ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువందగ్నిశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయితాం ధ్రువం.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
యాః ఫలనీర్యా యాః ఫలాయ పుష్పాయ చ పుష్పనేః.
ఇలాగా ఉండండి, అలా ఉండండి. ఇటు వచ్చండి, వీళ్ళతో యాడ్ అయిపోండి. లేకపోతే మీరు అందరూ ముగ్గురు అది ఓకే డన్.
యాః ఫలనీర్యా యాః ఫలపుష్పాయ చ పుష్పనేః.
బృహస్పతి ప్రసూదాస్తానాగం
యశః ఫలదాన సంపూర్ణ సకల ఫలావాప్తిరస్తు.
మానసిక రండి మీరు.
కూర్చుంటాను పక్కకి చెప్పాలి సనాతన ధర్మం.
అంటే నేను చెప్పబోయేది
రవి ఇక్కడే ఉంటారు, ఆయన
మీరు రెడీ అయినప్పుడు మీరు చెప్పండి.
ఇప్పుడెప్పుడు తీసికండి, అంటే మీకు సబ్జెక్ట్ తెలియడానికి అంటే టైం
పంపించండి అక్కడ ఫోటో. కుమరన్ గారు
రా బాబు.
అక్క.
నిస్వార్థంగా మిమ్మల్ని అందరినీ కూడా స్వామి తాలూకా ఆదేశానుసారం చేయవలసిన.
నారాయణ్, సనాతన్ ధర్మ ఫౌండేషన్ వ్యవస్థాపకులు నారాయణానందగిరి మహారాజ్ గారు. స్వామీజీ వారు సంకల్పం విశ్వశాంతి కోసం 12 యాగాలు చేయాలని సంకల్పం చేశారు. అందులో మొట్టమొదటి మన Visakhapatnamలో చేస్తున్నారు. సో వెనకటి రోజులలో యాగాలని ప్రతి ఒక్కరు చేసేవారు. రాజులు పరిపాలించినప్పుడు ఎలాంటి కష్టం వచ్చినా కూడా ఆ కష్టాన్ని తొలగించడం కోసం రకరకాల యాగాలను చేసేవారు. రాను రాను ఆ పద్ధతి మొత్తం కనుమరుగైపోయింది. మళ్ళీ ఇప్పుడు ధర్మ సంస్థాపన కోసం మళ్ళీ కొందరు మహానుభావులు యాగాలు చేస్తూ తరింపజేస్తున్నారు. సో నారాయణ గిరి మహారాజ్ గారు రిషికేశ్లో ఎన్నో, హరిద్వార్లో ఎన్నో కార్యక్రమాలు చేశారు. సనాతన ధర్మ ఫౌండేషన్ నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు, వేద పాఠశాలలు, అందులో పిల్లలకి వేదాన్ని నేర్పించడం, ఉచిత విద్య, ఉచిత వైద్యం, అలాంటివి ఎన్నో సేవా కార్యక్రమాలను చేస్తూనే ఉన్నారు. నిత్య అన్నదానం ఇలాంటి ఎన్నో గొప్ప కార్యక్రమాలను చేస్తున్నారు. జై శ్రీమన్నారాయణ.
పెట్టండి, అలా ఉంచండి, అలా ఉంచండి. ఋషికేశ్లో ఉన్నటువంటి ఒక పెద్ద ఆశ్రమం 904వ సంవత్సరంలో శంకరాచార్యుల వారి చేత సనాతన ధర్మాన్ని రక్షించడం కోసం అని చెప్పి ప్రత్యేకంగా ఒక సంస్థను ఏర్పాటు చేశారు. ఆ సంస్థ ధర్మాన్ని రక్షించడం, పేదవాళ్ళందరినీ కూడా ధనవంతులు చేయాలంటే విద్య వల్ల ధనవంతులు తప్ప ధనం వల్ల ధనవంతులు కాకుండా చేయాలి అనేటువంటి సంకల్పంతో ఈ సనాతన ధర్మ సంస్థ ఏర్పాటు చేయబడింది. ఇప్పటికప్పుడే మనకు మైసూరులో ఉంటున్నారు. తర్వాత వీరిది అసలు ఆశ్రమం ఋషికేశ్. వారికి ఒక సంకల్పం కలిగింది, దేశమంతా అస్తవ్యస్తంగా ఉంది, దేశాన్ని రక్షించాలంటే ఏం చేయాలి అని. పూర్వం చేసేదేంటి, సనాతన ధర్మంలో యజ్ఞం చేసే రక్షించాలి అని చెప్పి, కాబట్టి యజ్ఞం చేస్తే బాగుంటుంది అనే ఒక సంకల్పం కలిగింది. వారు ఆశ్రమాల్లో చేస్తూ ఉంటారు, పేదలకు చదువు చెప్పిస్తున్నారు, వేద పాఠశాలలు పెట్టారు, వైద్యశాలలు పెట్టారు. కానీ ప్రపంచంలో శాంతి కావాలంటే యజ్ఞాలు ప్రారంభించాలి అని మానస సంకల్పం కలిగింది. దీర్ఘశ్రవణ సత్రయాగం అని 12 సంవత్సరాలు యజ్ఞం చేసేవారు పూర్వం. స్వామి సంకల్పం ఏంటంటే 12 దగ్గరలో యజ్ఞం చేద్దాం పోని వరుసగాను అని వారికి సంకల్పం కలిగింది. దీనివల్ల లోకశాంతి కలుగుతుంది, ధర్మం రక్షింపబడుతుంది అనేటువంటి భావనతోటి వారు ఏర్పాటు చేశారు. ఆయన మహానుభావుడు మహామండలేశ్వర్ అనంత విభూషిత నారాయణానందగిరి మహారాజు గారు. వారు ఏర్పాటు సామాన్యమైనటువంటిది కాదు. వారి వల్ల మనందరం తరిస్తున్నాం. అజ్ఞానతనముచే ఆవృతంపైన ఒక్కని అంతరంగ మార్గంబునందు విజ్ఞాన భాస్కరావిర్భూత కిరణంబు నుండేని నూపుదేని నాదు జన్మంబు ధన్యము కాది వసుదాని ఆ స్వామి సంకల్పం చేసి మొట్టమొదట యజ్ఞాన్ని Visakhapatnamలోనే చేయాలని వారి సంకల్పం కలిగింది. అది మన భాగ్యం. కాబట్టి ఈ యజ్ఞం 3 రోజులు జరుగుతుంది. 17వ తారీఖు సాయంకాలం శోభాయాత్ర జరుగుతుంది. 7వ తారీఖు సాయంకాలం శోభాయాత్ర జరుగుతుంది. 8వ తారీఖు ఉదయం సంకల్పం చేయబడుతుంది. 108 హోమగుండాల్లోని కూడా ఆ శ్రీమన్నారాయణమూర్తి యొక్క 108 నామాలతోటి 108 హోమగుండాలు, 108 హోమగుండాల్లోని 125 మంది పండితుల చేత యజ్ఞ కార్యక్రమం 8వ తారీఖు, 9వ తారీఖు, 10వ తారీఖుని మహాపూర్ణావతి మహోత్సవం ఉంటుంది. సాయంకాలం లోకశాంతి కోసం అని చెప్పి లక్ష్మీనారాయణ శాంతి కళ్యాణం కూడా జరిపిస్తారు.
మరి మహాపూర్ణాతిలోని లోక కళ్యాణం జరిగేటువంటి కళ్యాణంలోని తర్వాత ఈ యజ్ఞంలోని ప్రతి ఒక్కరు కూడా పాల్గొన్నట్లయితే మన ఇంట్లో సుఖశాంతులు ఉంటాయి. దానికోసం పెట్టబడినే తప్ప వారి గోత్రనామాలతోటి వారి అభివృద్ధి చెందాలని ఎక్కడా ఇందులో చెప్పలేదు. మన కోసం పెట్టారు కాబట్టి తెలిసిన ప్రతి ఒక్కరూ కూడా ఒక్కసారి అన్వయించి శ్రవణం, మననం, ఆచరణం. ఒకసారి శ్రవణం వినాలి, రెండోది మననం మనస్సులో పెట్టుకొని రాత్రి ఆలోచించాలి, ఆచరణం ఆ 10వ తారీఖు నాడు వచ్చి ఆచరణలో ఇందులో పాల్గొని ఆ పూర్ణాహుతి కార్యక్రమంలో పాల్గొని అందరూ సుఖశాంతులు పొందాలని ఏర్పాటు చేసినటువంటి శ్రీ మహాలక్ష్మి సమేత లక్ష్మీనారాయణ శ్రీమన్నారాయణ యజ్ఞం 108 హోమగుండాలతో చేస్తున్నారు. కాబట్టి విశాఖ ప్రజలైతేనే మిగతా భక్తులందరూ కూడా అన్వయించి ఫలితాన్ని పొందవలసిందిగా మరోసారి మీ అందరినీ కూడా తెలియజేయడం జరుగుతున్నది. స్వామి తాలూకా ఆశయాన్ని మీ అందరికీ కూడా తెలియజేయాలి. మరి రెండోది ఏంటంటే ఈ యజ్ఞం కూడా సామాన్యమైనటువంటిది కాదు. ద్వాదశాత్మకం నవఖండాత్మకే కర్మభూమి అని చెప్పి 9 ఖండములుగా ఈ భారతదేశాన్ని విభజించారట. అంచేతను ఒక్కొక్క యాగశాలలోని 9 హోమగుండాలు వేస్తారు. అదేవిధంగా మొత్తం ఈ యాగశాలలో వేసేటువంటి హోమగుండాలు ఈ 7 హోమగుండాల్లో కూడాను ఈ 7 యాగశాలలో ఈ హోమగుండాలన్నీ కూడా వేసి ఆ కార్యక్రమం చేస్తారు. అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఇందులో పాల్గొవలసిందిగా మరీ మరీ తెలియజేస్తున్నాం. వారు కూడా వస్తారు, మనతో అన్వయిస్తారు. ప్రస్తుతం వారు హరిద్వార్లో ఉన్నారు. కార్యక్రమం ప్రారంభించేటప్పుడు వస్తారు. జై శ్రీ.